నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన కోరుకోని కోవెల అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1991లో రచన మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చల్లటి గాలి వీస్తోంది. ఆ సాయంకాలం పెరట్లో వేప చెట్టు కొమ్మకు వేసిన ఉయ్యాల ఊగుతోంది. శశి కట్టుకున్న లంగా ఓణి గాలికి రెపరెపలాడుతున్నాయి. మెల్లని కూని రాగం తీస్తోంది. కానీ ఆలోచనలు స్థిమితాన్ని పోగొడుతున్నాయి. చల్లటి గాలి వీస్తున్నా నుదుట చెమటలు పడుతున్నాయి. మనసులో కోపం రోజురోజుకి పెరిగిపోతుంది. అక్క జయంతి అంటే ఒకటి రెండు సార్లు జయంతితో దెబ్బలాడినా అమ్మ ప్రతిసారి అక్కను వెనకేసుకొస్తుందేమిటి? ఈ మాటనే తండ్రి పరంధామయ్యతో చెప్పింది శశి. మెల్లగా ఓసారి దగ్గరకు చేరి కూర్చుని, పోనీలే అమ్మా, ప్రతిదానికి నువ్వు అక్క దెబ్బలాడుకుంటూ ఉంటే ఎలా చెప్పు, ఎవరో ఒకరు సర్దుకుపోవాలి కానీ అని శశికి నచ్చ చెప్పాడు. ఎంతో ఓర్పుగానే ఉంటుంది. కానీ ఇవాళ బొమ్మరిల్లు కట్టడంలో పెద్ద దెబ్బలాటే వచ్చింది. మళ్ళీ తన ప్లాను అక్కకు నచ్చలేదంది. జయ కట్టిన బొమ్మరిల్లు చాలు, మళ్ళీ నువ్వు కట్టడం దేనికి అంది అమ్మ. తను చచ్చినట్లు వినకపోతే ఊరుకునేది లేదు అంటూ ఒక దెబ్బ కూడా వేసింది వీపు మీద శశిని వాళ్ళమ్మ. అక్కని ఎందుకు కొట్టవు అని అడిగితే, అది రేపో మాపో పెళ్ళయింది అంటే అత్తారింటికి వెళ్ళే పిల్ల, అయినా దాని పోడంటేనే కిట్టదు నీకు, శశిని మళ్ళీ కేకలేసింది తల్లి. చిన్నపిల్లవు చెప్పగానే వినటం లేదేమిటి, ఊరికే పౌరుష పడిపోతావు అంది విశాలాక్షమ్మ. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ప్రతిదానికి తను వింటుంది, తనకిష్టం లేనివెన్నో చేస్తుంది. అక్కకి పుట్టైన పరికిణీలన్నీ అమ్మ నన్నే కట్టుకోమంటుంది. దానికేమో మంచి బట్టలు కొంటారు. ఈ జరీ అంచు జాకెట్టు దానికి బిగుతైంది, నువ్వు తొడుక్కో అంటే సరేనని ఒప్పుకుంది తను. అది చదివిన పుస్తకాలు ఆ తర్వాత సంవత్సరం తనను చదువుకోమంటారు. ఎప్పుడూ సెకండ్ హ్యాండ్ బుక్సే తనకి. టీచరు తనని పొగుడుతూ ఉంటే జయ ఈర్ష్యగా చూసేది. అది తనకు నచ్చదు. ఫ్రెండ్స్ ఎవరైనా అక్క జయని తక్కువ మార్కులు వచ్చాయని ఏడిపిస్తూ ఉంటే వాళ్ళ మీద కోపం వచ్చేది. మా అక్కని ఎవరైనా అంటే ఊరుకునేది లేదు జాగ్రత్త అంటూ వాళ్ళని భయపెట్టేది తను. తన చెల్లెలు శశికి తనంటే ఎంత ప్రేమ అని అనుకున్నా వెంటనే నువ్వేం చెప్పక్కర్లేదులే, వాళ్ళకి నేను సమాధానం చెప్పగలను అంటూ దబాయించేది జయ. చూసావురా తమ్ముడు అంటూ బేలగా తమ్ముడికి చెప్పేది శశి.
అమ్మా నాన్న తనని అనరని అది అలా తయారైందని పెద్దవాడిలా ఓదార్చేవాడు రవి. జయకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. పిల్ల నచ్చలేదని కొందరు, కట్నం చాలదని కొందరు అంటున్నారు. మొత్తం మీద పెళ్లి చూపుల తతంగం దాకా వచ్చి ఆ తర్వాత ఏవో కారణం వలన పెళ్లి కుదరటం కష్టంగా ఉంది అని పరంధామయ్య విశాలాక్షమ్మ జయను చూసి జాలిపడుతున్నారు. ఓ మంచి సంబంధం తీసుకొచ్చి అసలు పెళ్లి చేయగలవా అని బాధపడ్డారు. అది విన్న జయ, వాళ్ళు అడిగినంత కట్నం ఇచ్చి నా పెళ్లి చేసి ఆ తర్వాత మీరేం తింటారు? చెల్లి పెళ్లి రవి చదువు ఎలా చెప్పిస్తారు? అసలు కట్నం పుచ్చుకునేవాడినే నేను పెళ్లి చేసుకోను అంది. ఎందుకలా పౌరుషపడతావు? చదివిస్తే మంచి మార్కులు రావటం లేదుగా, ఇంకా పెళ్ళే శరణ్యం నీకు. నాలాగా మంచి మార్కులు వస్తే పెద్ద చదువులకు వెళ్ళొచ్చు అంది శశి గర్వంగా చూస్తూ. నీకెందుకే నా గొడవ, ఇక్కడుండి వెళ్తావా లేదా అంటూ తరిమి కొట్టింది జయ. జయకు తెలుసును తనకంటే తెలివైంది చెల్లెలు అని. అయినా తన పెద్దరికం చూపిస్తూ కసిరి కొట్టేది. కాలం గడుస్తోంది. చిన్నవాళ్లు పెద్దవాళ్ళు అవుతున్నారు, డబ్బున్న వాళ్ళు ఇంకా డబ్బున్న వాళ్ళు అవుతున్నారు, పేదవాళ్ళు మరీ పేదవాళ్ళు అవుతున్నారు. పెరిగే ఖరీదులతో పెరగలేకపోతున్నారు ప్రజలు. జయ 10th class pass కాలేదు, కానీ శశి మాత్రం కాలేజీ చదువుకు వెళ్తోంది. వాళ్ళిద్దరికీ ముద్దైన చిన్న తమ్ముడు రవి బాగా కబుర్లు నేర్చాడు. ఇప్పుడు చదువుతో పాటు జయక్క పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోతే మనిద్దరికీ ఏం తోస్తుంది, మనతో దెబ్బలాడేవాళ్ళు ఉండరుగా అనేవాడు. ఆ మాటలకు తను కొంచెం నవ్వి, జయ వింటే కోప్పడుతుందిరా అంటూ ఉండేది శశి. జయకి ఇంట్లో బోరుగా ఉండేది. శశికి కాలేజీలో చదువుతో ఫ్రెండ్స్తో బిజీగా ఉండేది. అందంగా అలంకరించుకుని కాలేజీకి వెళ్తున్న చెల్లెల్ని చూస్తే ఏదో కోపం మనసును నులిపెట్టేది జయని. ఎదిగి ఇంట్లో ఉన్న కూతురు జయకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపాలనే పట్టుదలతో రోజుకో సంబంధం చూస్తున్నారు పరంధామయ్య విశాలాక్షమ్మను. ఇంతకీ ఎవరికి ఎవరు ఘటనో, మనం ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా ఆ టైం రావాలి అని వేదాంత ధోరణిలో ఆలోచించసాగారు. పెద్ద ఇంజనీర్లు డాక్టర్లు పెళ్లి సంబంధాలు వెతకలేం కానీ బ్యాంకు ఉద్యోగం అయితే భేషే అనుకున్నారు. చివరికి అలాగే బ్యాంకులో జాబ్ చేసే పెళ్లి కొడుకు 30,000 కట్నం, ఆ పైన లాంఛనాలు, పెళ్లి వారికి 3 పూటల విందు భోజనం, ఆ పైన బ్యాండ్ మేళం ఖర్చుతో సహా పెళ్లి మాటలు జరిగాయి. పెళ్లి కొడుకు రఘు పిల్లాడు బాగానే ఉన్నాడు, జయ నచ్చిందన్నాడు. దాంతో పెళ్లి ఖాయం చేశారు. పెళ్లి ఖర్చులు అనుకున్న దానికంటే ఎక్కువే అయినా ఇల్లు తాకట్టు పెట్టి డబ్బు తెచ్చాడు పరంధామయ్య. జయ పెళ్లి కుదిరిందని ఆ ఇంట్లో వారికి అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఇల్లు తాకట్టు పెట్టినందుకు అంతకు మించి బాధగానే ఉంది. పెళ్లి పనులు చేయిస్తున్న పరంధామయ్య విశాలాక్షమ్మ తమ అసమర్థతకి తమ డబ్బులేమికి తామే తలుచుకుని తలుచుకుని కించపడుతున్నారు. చాలీ చాలని గుమస్తాగిరి ఉద్యోగంలో తండ్రి ఇచ్చిన ఇల్లు నిలబెట్టుకోగలమా, ఆ అప్పు ఎలా తీర్చాలి అనే ఆలోచనలే కానీ ఏ చీర కొనాలి, ఏ నగ కొనాలి అనే సరదాయే లేదు వారిద్దరికీను.
జయకి పెళ్లి కుదిరింది అనగానే మనసులో కోరికలు పులకింతలు పెడుతూ ఉంటే ప్రతి కొమ్మ గాలికి ఊగినట్లు కులుకుతో పులకరించి కన్నె మనసు కలవరంతో కంగారు పడుతోంది. కన్నె పిల్ల గృహిణి కాగానే ఎన్ని సమస్యలు ఎదుర్కోవాలో తెలియక కలలు కంటోంది. శశి డిగ్రీ చదువులోకి రావటంతో ఎంతో శ్రద్ధతో చదువుతోంది. ఫస్ట్ క్లాస్ రావాలని పట్టుదలతో ఉంది. అక్క జయ పెళ్ళైతే అది అత్తారింటికి వెళ్ళిపోతే ఇల్లంతా చిన్నబోతుందని దిగులు. అయితే కట్టుకున్న బొమ్మరిల్లు ఇంకా తనదేలే అనే చిలిపి ఆలోచన. వెంటనే దానికి నచ్చిన ప్లేస్లో కట్టింది. తనకు సరదాగా ఉన్నట్లు తనని బొమ్మరిల్లు కట్టుకొనివ్వలేదమ్మ. అందుకే తనకు ఆ బొమ్మరిల్లు వద్దు, పెద్ద చదువులు చదువుకుని లాయర్ చదువు ప్రాక్టీస్ పెట్టి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయి ఆ తర్వాత జడ్జిమెంట్ చెప్తూ ఉంటే అందరూ ఆశ్చర్యపోవాలి. స్త్రీల సమస్యల మీద గట్టిగా వాదించి వారికి న్యాయం చేకూర్చాలి. స్త్రీలందరూ మీ మీ హక్కులను వినియోగించుకోండి, అన్యాయం అయిపోకండి. జీవితం అంటే ఏమిటనుకున్నారు, ఆదర్శంగా బ్రతకాలి అంటూ శశి గట్టిగా అరుస్తూ గదంతా తిరుగుతూ కోర్టు ప్లేడర్లా అనుకుంది. శశి అక్క, ఓ శశి అక్క అంటూ తమ్ముడు వచ్చి కదిపి కుదిపేదాకా తన పరిస్థితి తనకు అర్థం కాలేదు. ఎదురుగుండా పరంధామయ్య విశాలాక్షమ్మను, ఏం జరిగిందమ్మా అలా అరుస్తున్నావు అని అడిగారు. జయ శశికేసి నిర్లక్ష్యంగా చూస్తూ, ఆ నాటకం రిహార్సల్స్ కాబోలు అంది. శశి కంగారు పడి, ఆహా ఏం లేదమ్మా సరదాకి అని బలవంతంగా నవ్వేసింది. ఏడ్చినట్టే ఉంది ఇప్పుడు పిల్లల తెలివి, సినిమా నాలెడ్జేగా వీళ్ళకి అంటూ పరంధామయ్య కోపంగా చూసి వెళ్ళిపోయాడు. వెర్రిమొర్రి వేషాలేకు, కాలేజీ చదువులు ఆపేయించగలను అని విశాలాక్షమ్మ కోపంగా చూసి వెళ్ళిపోయింది. అక్క శశక్క, నీ నటన డైలాగుల అమోఘం, నాకు నచ్చింది అంటూ టేబుల్ మీద ఎక్కి కూర్చొని మఠం వేసుకుని కుడి చేతిని గీతోపదేశం చేసే పద్ధతిలో పెట్టాడు రవి. శశి తమ్ముణ్ణి చూసి నవ్వుకుంటూ, నీ ఫోజు కూడా బాగుందిరా అంటూ ముద్దు పెట్టుకుంది. నిజం కదూ అక్క అంటూ వెనుతిరిగేటప్పటికి జయ నిర్లక్ష్యంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అనుకున్న ప్రకారం కట్న కానుకలతో సత్కరించి అల్లుడు అడిగినవన్నీ తీరుస్తూ సూట్లు బూట్లతో సహా ఇచ్చి పెళ్లివారు కోరిన కోరికలు తీర్చి మూడు పూటలా భోజనాల వేళ వినయంగా వడ్డించి పిండి వంటలతో వాళ్ళ నోర్లు మూయించారు. అప్పగింతల తతంగం ఘనంగా పూర్తి చేశాడు పరంధామయ్య. జయ వడికట్టు భారంతో అత్తవారింటికి బరువుగా పాదం కదపలేక కదపలేక కదుపుతూ ఉంటే, కళ్ళ నీళ్లు ధారలు కడుతూ ఉంటే కన్నవారిని వదిలి వెళ్ళలేక భోరున ఏడ్చేసింది. పరంధామయ్య విశాలాక్షమ్మ కళ్ళ నీళ్లు ఒత్తుకుంటూ చిన్నపిల్లాడు రవి ఎక్కుపెట్టి ఏడుస్తూ ఉంటే, మధ్యలో ఊరుకోబెడుతున్నారు వాణ్ణి. అప్పగింతల పాట సన్నాయి అక్కడ వారందరి హృదయాలని మంచులా కరిగిస్తోంది, కళ్ళ నీళ్లు కురిపిస్తోంది. శశేది నాన్నగారు అంది జయ గమ్మున ఒక్కడుగు వెనక్కి వేస్తూ. పెళ్లి కొడుకు రఘుచెంగు జయ కొంగు ముడిపడి ఉన్నాయి. వర్షం వస్తోంది, తొందరగా పదండి రైలుకి, అందరం ఆడపిల్లని కన్నవాళ్ళమే, మీరొక్కరే కాదు అంటూ ఆవేశంగా అరిచాడు పెళ్లి కొడుకు తండ్రి. శశికి అక్క జయ అత్తారింటికి వెళ్ళిపోతుందని గుండెల్లో పెద్ద పెట్టున బాధ వచ్చింది. అక్కతో ఆవేళ బొమ్మరిల్లు కోసం దెబ్బలాడిన సంగతి జ్ఞాపకం వచ్చి మరింతగా బాధపడుతూ, అక్క నువ్వంటే ఇంత ప్రేమ ఉందని ఇప్పుడే తెలుసుకున్నాను అంది. సరిగ్గా అక్కడికి వచ్చిన జయ, రఘు ఆ మాటలు విన్నారు. చెల్లెలు శశిని ప్రేమగా కౌగులించుకుని ఆప్యాయతతో నిమిరింది జయ. బావగారు, మా అక్క ఒట్టి అమాయకురాలు, కోపం మటుకు ముక్కు మీద ఉంటుంది అంతే, ఈ బంగారు బొమ్మని ఎలా చూసుకుంటారో అంది శశి. బావగారితో కొత్తగా మాట్లాడటం కొత్త మీద కొంచెం తడబడుతూను. ఇంతవరకు చలాకీగా తిరుగుతూ అందరినీ చెలోక్తులతో నవ్వించావు, ఇప్పుడు ఈ బేలతనం ఏంటి అంటూ అతను శశి మాటలకు పక్కపక్క నవ్వి, అప్పుడప్పుడు నువ్వు వచ్చి చూస్తూ ఉండు, మేము ఎలాంటి వాళ్ళమో మీకు తెలుస్తుంది అన్నాడు చెలోక్తితో. పక్కన ఉన్న ఓ బంధువు వరస కలిపి హాస్యానికి, అక్కగారికి కూడా సారి బిందెకు బదులు నువ్వెళ్ళు అంది. ఆ మాటలకు అంతా నవ్వారు. శశికి మాత్రం ఈ మాట అపశృతిలా వినిపించి చిరాకు పడి, ప్రతి వాళ్లకు మాట్లాడటం రాదు, అది తెలియదు సరికదా చెలోక్తులు కూడా వేస్తారు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. జయ అత్తవారింటికి వెళ్ళింది కాపురానికి. కొండంత అప్పు చేసినా తమ తాహతకు మించిన కట్నం ఇచ్చామన్న దిగులున్నా కూతురు పెళ్లి ఘనంగా చేశామన్న గర్వం విశాలాక్షమ్మ ముఖంలో కనిపిస్తోంది. పరంధామయ్యకి మాత్రం నెల జీతంలో అప్పు కోసం ఎంత డబ్బు దాచాలి, ఇంట్లో నెలసరి ఖర్చులు ఏమేం తగ్గించాలి అనే ధ్యాసే. గుండె దిటవు కలవాడు కనుక రోజులు నెట్టుకొస్తున్నాడు ఖర్చులు తగ్గించుకుని. జయ కాపురం బాగానే ఉన్నట్టు తెలుస్తోంది ఉత్తరాల వల్ల. పండగలకి అల్లుడు కూతురు జయ రావటం వెళ్ళటం, అల్లుడు పాతబడి కష్టసుఖాలు చెప్పుకోవటంతో అల్లుడికి కట్నం ఎక్కువిచ్చామనే దిగులు పోయింది విశాలాక్షమ్మకి పరంధామయ్యకిను. రఘు పండగలకు వస్తున్నాడు. మరదలు శశికి చీరలు తెస్తాడు. బావమరిది రవికి కావలసినవన్నీ కొంటాడు. సినిమాలు, షికార్లు, ఉన్నంతలో సరదాలు అన్నీ బాగానే ఉన్నాయి. జయ వచ్చినప్పుడల్లా కొత్త చీరలు రకరకాల గాజులతో వస్తుంది. అత్తవారింటిని గురించి ఆనందంగా చెప్తుంది. ఈ తెలుగు సినిమాలు కథలు చూసి హడలిపోయేవాళ్ళం, మనకు ఎలాంటి అల్లుడు వస్తాడో అని. పర్వాలేదు అని సంతృప్తిగానే ఉన్నారు ఇంట్లో వాళ్ళంతా. కాలం గడుస్తోంది. అనుకున్న ప్రకారం శశి బిఏ పూర్తి చేసింది. ఫస్ట్ క్లాస్ వచ్చింది. లాలో సీట్ రాలేదు రకరకాల ఇబ్బందుల వలన. పోనీ ఎంఏలో సీట్ వస్తుందేమోనని ప్రయత్నం చేసింది, కానీ అది రాలేదు. తీరని కోరికలు మనసును నిలిపెడుతున్నాయి. అయినా ఊరికే కూర్చోలేక 10 మందికి పాఠాలు చెప్తోంది.
జయకు తొందరలో బాబు పుట్టబోతున్నట్లు ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం చూసి అదోలా ఉన్నారు తల్లిదండ్రులు. తొందరలో పురిటికి తీసుకురావాలి, బారసాల చేయాలి, పెళ్లికి చేసిన అప్పు సగం కూడా తీరలేదు. అయినా తప్పేదే ఉంది. జయను పురిటికి తీసుకొచ్చారు. అత్తారింటి దర్జాలకు అలవాటు పడటంతో జయకు పుట్టింటి వంటలు మాటలు కొద్దిగా ఇబ్బందిని కలిగిస్తున్నాయి. మా అత్తగారు చాలా మంచివారు, నేనంటే చాలా ప్రేమ అని జయ చెప్తూ ఉంటే విశాలాక్షమ్మ కానీ శశి కానీ అంతగా ఇష్టపడటం లేదు. అది గమనించి ఆశ్చర్యపోయేది జయ, ఎంత ఈర్ష్య అని. జయకు క్రమేపీ నెలలు నిండాయి. ఆవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారు పురిటి టైం అని. డాక్టర్ పరీక్ష చేసి కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది, సిజేరియన్ చెయ్యాలని అన్నారు. సిజేరియన్ చేసింది కానీ పిల్ల దక్కింది. తల్లి జయను మేము రక్షించలేకపోయాం, సారీ అన్నారు. ఇంటిల్లిపాది గొల్లున ఏడ్చారు. రఘు వచ్చి అంతా విని జయ తనకు అన్యాయం చేసి వెళ్ళిపోయిందని భోరున ఏడ్చాడు. పరంధామయ్య విశాలాక్షమ్మ జరిగిన దాని గురించి బాధపడుతూ పసికోనను శశికి ఇచ్చి పాలు నీళ్లు చూడమన్నారు. జయ అక్క కోసం ఏడుస్తూనే తన ఒళ్ళో పసిపిల్ల రూపంలో అక్కను చూసుకుంటోంది. రవి బావగారి దగ్గరకు వెళ్ళి, జయక్క ఎక్కడికి వెళ్ళింది, మళ్ళీ ఎప్పుడొస్తుంది అని అడిగాడు. రఘు మతిలేని వాడిలా మాట్లాడలేక శశి వైపు ఆశగా చూశాడు. విశాలాక్షమ్మ అంత బాధలోనూ అల్లుణ్ణి పరిశీలనగా చూసింది. శశిని చూసింది. తన ఆలోచనలకు తనే తల పంకించింది. రోజులు గడుస్తున్నాయి. మరపు మానవ సహజం, ఆశ అంతకంటే సహజం కదా. ఓ రోజున శశి దగ్గర కూర్చుని విశాలాక్షమ్మ పరంధామయ్యలు బతిమలాడుతూ చెప్పారు, నువ్వు బావను పెళ్లి చేసుకుని తీరాలి శశి, లేకపోతే ఈ పసికోన సంగతి ఏం కావాలి అని ప్రశ్నించారు. శశి ఏదో చెప్పబోయింది, కానీ వాళ్ళ నోరు మెదపనీయలేదు, నో అననీయలేదు. అక్క పెళ్లికి చేసిన అప్పు తీరనే లేదు, బంగారం లాంటి పిల్లవాడు రఘు నిన్ను చూసి మోజు పడుతున్నాడు అన్నారు. ఆ మాటలు విని చెవులు మూసుకుంటూ నోటిలో పమిట కొంగు కుక్కుని భోరుని ఏడ్చింది శశి. నేను కోరుకోని కోవెలకు వెళ్ళను అని గట్టిగా అందామనుకుంది, అనలేకపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.